అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డి కామేశ్వరి గారు రచించిన వల. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఏమేవ్, ఎక్కడ తగలబడ్డావు? లోపలికి వస్తూనే కేక పెట్టారు రావుగారు. ఏమేవ్, ఎందుకండి ఆ కేకలు? అలా ఇల్లు ఎగరగొడుతున్నారు? అవతల పొయ్యి మండిపోతుంది. నీ పొయ్యి తగలడా? పొయ్యి ఏమిటే, నీ కొంప తగలబడినా లెక్కలేదు గాని పొయ్యి మాత్రం తగలబడకూడదు. చిటపటలాడిపోయే భర్త వంక కాస్త వింతగా చూసింది జానకమ్మ. ఏమైందండి, ఏమైందని రాద్ధాంతం? బాగానే ఉంది మీ వరస. ఎందుకు బాగుండదు నా వరస? నీ వరస బాగుంది గనక నా వరస బాగలేకపోవడానికి. మీరేమైనా చెప్తారా? నన్ను పొమ్మన్నారా? అవతల బోలెడు పనుంది నాకు. ఏది నిర్మలేది? ఇందుకోసమేనా ఈ గొడవంతా? ఎక్కడికో షికారుకో సినిమాకో వెళ్ళుంటుంది. ఎవడితో వెళ్ళింది? ఎవడితో వెళ్ళిందే? కోపంగా అడిగారు రావుగారు. తెల్లబోయి చూసింది జానకమ్మ. ఏమిటండి, నీకు అసలు పిల్లల సంగతి ఏమైనా తెలుస్తుందా? ఎంతసేపు వంటింట్లో పడి చావడమే గాని పిల్లల సంగతి ఏమైనా తెలుస్తుందే నీకు అసలు? మంచి చెడ్డ ఏమైనా చూస్తున్నావా? ఏమిటైందో చెప్పకుండా ఏమిటి గొడవ మీరును? చిరాకు పడింది జానకమ్మ. ఏమిటింకా చెప్పడం? అది నీ కూతురు అడ్డమైన వాడితో ఏ రోడ్డు మీద చూసినా, ఏ పార్కులో చూసినా, ఏ సినిమాలో చూసినా కనిపిస్తుందని ఊరందరికీ తెలిసినా నీకు నాకు తెలిసిందే. ఎప్పుడు వెళుతుందో, ఎప్పుడు వస్తుందో, ఎక్కడికి వెళ్ళిందో, ఏం చేస్తుందో నువ్వేమైనా చూస్తున్నావా? నేనంటే ఆఫీసులో ఏడ్చేవాణ్ణి, ఇంట్లో ఉండే నువ్వైనా చూస్తున్నావా దాని సంగతి? అదలా విచ్చలవిడిగా తిరుగుతున్నా చూస్తూ ఏం అడగకుండా కళ్ళు మూసుకొని ఊరుకున్నావా? 3 నెలల నుంచి జరుగుతున్న ఈ భాగోతం ఇవాళ దాకా నాకు తెలియలేదు. ఆ శంకరం గారు చెప్తుంటే నా ఒళ్ళు చచ్చిపోయింది. పెళ్ళిడికి వచ్చిన పిల్ల అలా రోడ్లమ్మట ఏ దౌర్భాగ్యుడితో పడితే ఆ దౌర్భాగ్యుడితో తిరుగుతూ ఉంటే ఇంక దానికి పెళ్ళి ఎలా అవుతుందే? ఎందుకండి అలా చిందులు తొక్కుతున్నారు? దౌర్భాగ్యులతో ఎందుకు తిరుగుతుంది? అడ్డమైన వాళ్ళతో తిరగనిస్తానా? నాకు ఆ మాత్రం తెలియదు అనుకున్నారా? నిబ్బరంగా చెబుతున్న జానకమ్మ వంక తెల్లబోయి చూశారు రావుగారు. ఏమిటి, అయితే నీకు తెలుసన్నమాట? అదిలా తిరుగుతున్నట్లు నీకు తెలిసే ఊరుకున్నావుటే? దానికి బుద్ధి లేకపోతే నీకు బుద్ధి లేకపోయిందా? అవ్వా, పెళ్ళిడికొచ్చిన పిల్ల అలా తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి నీ బుద్ధి గడ్డి తిందే? కోపం పట్టలేకపోయారు రావుగారు.
నా బుద్ధి గడ్డి తినలేదు, నిక్షేపంలా ఉంది కాబట్టే ఊరుకున్నాను. మీ మాత్రం మంచి చెడ్డ నాకు తెలియవనుకున్నారా? అడ్డమైన వాళ్లతో ఏం తిరగడం లేదు అది. నిక్షేపం లాంటి కుర్రాడితో నెలకి 500 తెచ్చుకునే రాజా లాంటి అబ్బాయితో తిరుగుతుంది. వాడెవడైతేనే ఎన్ని వందలు తెచ్చుకుంటే మనకేమిటే? పరాయి మగవాడితో ఈడొచ్చిన పిల్లని తిరగనిస్తావా? వాడేం నీ అల్లుడా అలా విహారాలు చేస్తుంటే చూస్తూ సంతోషించడానికి? ఆ అల్లుడు కాకపోయినా కాబోయే అల్లుడు కాబట్టే ఊరుకున్నాను, లేకపోతే ఊరుకుంటానేమిటి చూస్తూ? ఎవడేవాడు ఆ కాబోయే అల్లుడెవడో? ఏమిటి తల్లి కూతుళ్ళు ఇద్దరు కలిసి ఏం నాటకం ఆడుతున్నారు? ఇంట్లో మగవాన్నున్నానని కూడా మర్చిపోయి ఇద్దరు ఎవరికి వారే పెద్దలైపోయారా? నీ కూతుర్ని పెళ్ళాడతానని వాడు చెప్పాడే, ఈ బుద్ధి దానికి పుట్టిందేనా? భార్య ధోరణి విపరీతమైన కోపం తెప్పించింది రావుగారికి. ఎవరికి పుడితేయే మంచి బుద్ధే పుట్టింది కానీ చెడు బుద్ధేం కాదు. నిక్షేపం లాంటి అల్లుడు రాబోతూ ఉంటే కొంప మునిగినట్లు అలా రాద్ధాంతం చేస్తున్నారేమిటి? నీకేం మతుందా పోయిందా? అల్లుడంటావు, ఆబోతాడంటావు. నీ కూతుర్ని చేసుకుంటానని నీతో వచ్చి చెప్పాడా? చెప్పలేదింకా, చెప్తాడు. నీకెలా తెలుసు? ఏమిటే ఈ భాగోతం? అలా అడగండి చెప్తాను. ఎందుకు చేసుకోడు మనమ్మాయిని? మనమ్మాయికి ఏం లోటు? చదువు తక్కువ, అందం తక్కువ? 3 నెలల నుంచి అమ్మాయి అబ్బాయి చక్కగా చిలకా గోరింకల్లా జంటగా తిరుగుతూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. రేపో మాపో పెళ్లి కూడా చేసుకుంటారు. కట్నాలు కానుకలు అక్కర్లేకుండా దాని పెళ్ళి అదే చేసుకుంటుంది. ఏమిటే నీకు ఆ ధైర్యం? చేసుకుంటాడని దాన్ని అలా విచ్చలవిడిగా తిరగనిస్తున్నావు. తర్వాత చేసుకోనంటే ఏం చేస్తావే? శుభం పలకరా అంటే ఏదో అన్నట్ట మీలాంటి వాడే గాబోలు. అతనిలాంటి దగాకోరువాడు, అల్లరి చిల్లరవాడు కాదు. పెద్ద మనిషి, ఉద్యోగస్తుడు. ఇద్దరూ ఈ 3 నెలల నుంచి ఎంతో అన్యోన్యంగా తిరుగుతున్నారు. ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. ఇంతదాకా వచ్చాక ఎందుకు చేసుకోడు? అయితే ఇదంతా నీ పన్నాగమేనా? దాంతో చెప్పింది నీవేటే? తెల్లబోతూ ఆశ్చర్యంగా చూశారు రావుగారు. ఆ, నేనే చెప్పాను. నే ఒప్పుకుంటేనే అదలా తిరుగుతుంది అతనితో. అమ్మ పెట్టదు, అడుక్కు తిన్నానీదంటే ఎలా? 25 ఏళ్ళు మీద పడుతున్నాయి. ఇంతవరకు మీరు పెళ్లి చేయలేకపోయారు. దానంతటి దాన్ని వదిలితే అదే తెచ్చుకుంటుంది మొగుణ్ణి. మన వంతు 2 అక్షింతలు చల్లడమే. దమ్మిడి కట్నం లేకుండా పని జరిగిపోతుంది ధీమాగా అంది జానకమ్మ. ఓసిని అసాధ్యం కోలా, ఎంత దానివే, మాట మాత్రమైనా నాతో చెప్పకుండా ఇద్దరూ ఇంత నాటకం ఆడతారా? ఆ, చెప్తే చేసే నిర్వాకం ఏమిటి? అడ్డుపుల్లలు వేయడమేగా, ఆంక్షలు పెట్టడమేగా మూతి తిప్పింది జానకమ్మ. అయితే ఎప్పుడో ఇద్దరూ పెళ్ళాడతారని ముందే ఇద్దరు ఇలా తిరుగుతూ ఉంటే లోకం ఏమనుకుంటుందే?
ఆ లోకం మరేం పని పాటు లేని లోకం అనుకోవడానికే మన తిప్పలు మనం పడతాం. అవన్నీ లెక్క చేస్తూ కూర్చుంటే ఎలా? మీరు 5 ఏళ్లుగా సాధించలేని పని అది 5 నెలల్లో సాధించుకొస్తుంది. ఇంకో నెలలో రాజా లాంటి అల్లుడు వస్తాడు, చూస్తూ ఉండండి. ముసిముసి నవ్వులు నవ్వింది జానకమ్మ. అయితే ఈ తెలివితేటలు, ఈ బుద్ధి నీకెలా పుట్టింది? ఇంత బుర్ర, ఈ ఆలోచన నీదేనా? పూర్తిగా నాది కాదనుకోండి. ఆ మధ్య ఏదో పత్రికలో ఒక కథ చదివాను. ఇలాగే కట్నాలు కానుకలు ఇయ్యలేక ఆడపిల్ల పెళ్లి చేయలేకపోతాడు ఆ తండ్రి. ఆ అమ్మాయి కాస్త బాగా చదువుకున్న అమ్మాయి. ఇంక ఈ తల్లిదండ్రుల వల్ల అయ్యే పని కాదని తనే ధైర్యం చేసి ఒక అబ్బాయిని ప్రేమించి దమిడీ ఖర్చు లేకుండా రిజిస్టర్ మ్యారేజీ చేసుకుంటుంది. మన అమ్మాయికి రిజిస్టర్ మ్యారేజీ వద్దు, మనమే లక్షణంగా పెళ్లి చేసేద్దాం. ఆ మాత్రం పెళ్లి చేయలేకపోము, కట్నాలు వేయలేకపోయినా. కూతురు పెళ్లి నిశ్చయం అయినట్లే మాట్లాడసాగింది జానకమ్మ. నీ తెలివి తెల్లారినట్లే ఉంది. ఇదంతా కథలు చదివిన ప్రయోజకత్వమా? బాగానే ఉంది. కథల్లోలా జరిగితే రోజుకి ఎంతమందో పెళ్ళిళ్ళు చేసేసుకొని ఉండేవారు ఈ పాటికి. ఇంతా చేసి ఆ అబ్బాయి కుటుంబం మంచి చెడ్డ ఏమైనా విచారించావా లేదా? ఓస్, ఈ సంగతి మీరు చెప్పాలా? వాళ్ళ బంట్రోతు ద్వారా అన్ని సంగతులు రాబట్టే ముందడుగు వేశాను. అయితే ఇంతకీ నిర్మలకి అతనికి పరిచయం ఎలా అయిందే? కుతూహలం ఆపుకోలేక అడిగారు రావుగారు. పరిచయం ఏమిటండి? ఆ వయసులో వాళ్ళకి ఒకరినొకరు ప్రేమించుకోవడానికి పరిచయం ఉండాలేమిటి? ఆ అబ్బాయి 2-3 సార్లు మన నిర్మల వైపు చూడడం గమనించాను నేను. మన నిర్మల కూడా అతను ఆ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి వీధిలో తారట్లాడడం, ఆ కిటికీ ముందు కూర్చోవడం, ఇద్దరూ వాల్చూపులు చూసుకోవడం అన్నీ కనిపెట్టాను. కనిపెట్టి గాలం వేశావన్నమాట. మరేమిటనుకున్నారు? మొదట్లో అమ్మాయి ఏవో పుస్తకాలు తెప్పించుకునేది పని మనిషి ద్వారా. తర్వాత ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని నవ్వుకోవడం, కళ్ళతో మాట్లాడుకోవడం అన్నీ గమనించి పండగనాడు అతనికి పాపం ఒంటరివాడని పిండి వంటలు పంపించాను వాళ్ళ బంట్రోతు చేత. అబ్బాయి సంతోషపడి నన్ను చూసి నమస్కారం చేశాడు. తర్వాత దాని పుట్టినరోజున అతన్ని మన ఇంటికి అమ్మాయి చేత టీకి రమ్మని చీటీ రాసి పంపించాను. అతను వచ్చాడు. ఇద్దరూ ఎంతో చక్కగా మాట్లాడుకున్నారు. ఇద్దరిని సినిమాకి పంపించాను. ఇంకేముంది, అప్పటినుంచి ఇద్దరూ ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరూ తిరుగుతుంటే నేనేం అడ్డు పెట్టలేదు. రేపో మాపో పెళ్లి చేసుకొని మన భారం తగ్గిస్తారు. బాగానే ఉంది వరస. ఇంట్లో ఉన్న నాతో ఒక్క ముక్కైనా చెప్పకుండా ఇంత నాటకం ఆడుతున్నావా? చెప్దామనుకున్నాను, వాళ్ళు నిశ్చయం చేసుకున్నాక చెప్పొచ్చని ఊరుకున్నాను.
ఆ నిశ్చయం ఎప్పుడో జరిగే వరకు ఊరందరికీ ఏమని సమాధానం చెప్పడమే? నాకేం నచ్చలేదు ఈ వ్యవహారం. అదిగో మిమ్మల్ని చూస్తే నాకందుకే మంట. మీరు పెళ్లి చేయలేరు, చేసుకునేదాన్ని చేసుకోనీరు. ఒక్క నెల రోజులు కళ్ళు మూసుకొని ఊరుకుంటే సరి, అన్నీ చక్కబడతాయి. ఈ లోపల అనేవాళ్ళని అన్నయ్యండి, పట్టించుకోకండి. ఏమో మీ తల్లి కూతుళ్ళిద్దరూ ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకేం తెలీదు. తర్వాత ఏదైనా అయితే మాత్రం ఊరుకోను. అలా మీరు ఊరుకోండి, అంతే చాలు. కూతురు పెళ్లి చేసినంత ఫలం. ఏమే నీ కూతురు పెళ్ళి ఎందాకా వచ్చింది? అప్పుడే 4 రోజులైంది చెప్పు నువ్వు. విహారాలు ఇంకా ఎక్కువైనాయల్లే ఉంది. ఊళ్ళో తలెత్తుకు తిరగాలా వద్దా నేను? ప్రతి వాళ్ళు గుసగుసలాడడమే, వింతగా చెప్పుకోవడమే. నన్ను బ్రతకనీరేమిటి ఇద్దరూ కలిసి? నీ ప్రతాపం, నీ కూతురు ప్రతాపం ఇంకా చాలు. వాళ్ళిద్దరినీ ఆ చేసుకునే పెళ్ళేదో త్వరగా చేసుకుని తర్వాత ఏడవమను. బావుందండి మీ వరస. చేసుకుంటారు వాళ్ళు, మీకెందుకా తొందర? పెళ్ళంటే నిమిషాల మీద నిశ్చయించుకుంటారా? ఇద్దరూ బాగా సన్నిహితులవ్వాలా, వాళ్ళ స్నేహం బలపడాలా? లేకపోతే ముందు రోజే పెళ్లి మాటలు ఆడేసుకుంటారా? వాళ్ళ వాళ్ళని అడగడం, మంచి చెడ్డ చూసుకోవద్దా అతను మాత్రం? అసలు ఇంతకీ పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పినట్లేనా? చెప్పలేదు ఇంకా. ఏది అమ్మాయి నెమ్మదిగా అడగమని చెప్పాను నిన్ననే. చేసుకుంటాడండి. అమ్మాయి అంటే ఎంత ప్రేమో తెలుసా? అమ్మాయి పుట్టినరోజున చక్కని పుస్తకం ప్రజెంట్ చేశాడు. మొన్న పండక్కి 60 రూపాయల చీర బహుమతి ఇచ్చాడు. ఇదంతా ఇష్టం లేకపోతే ఎందుకు చేస్తాడు? ఏమో, ఇదంతా నాకేం నచ్చలేదు. నాకే సంగతి తేల్చి చెప్పాలి వారం రోజుల్లో. నువ్వే అడుగుతావో నీ కూతురే అడుగుతుందో అదంతా నాకు తెలీదు. నాకే కబురు నిశ్చయంగా వారం రోజుల్లో చెప్పండి. ఈ వ్యవహారం ఊరుకుంటుంటే చాలా దూరమే వెళుతుంది. ఏదో పీకల మీదకి తెచ్చేట్లున్నారు ఇద్దరూ కలిసి. ఏమిటండి మీ అనుమానాలు మీరును? అన్నింటికీ తొందరే. రేపే అడగమంటాను దాన్ని. ఏదో ఏడవండి, తొందరగా మాత్రం ఈ సంగతి ఏదో తేలాలి. ఏమండి, మీరొకసారి ఆ గోపాలరావుతో మాట్లాడి రావాలి. ఏ గోపాలరావు? అదే అతనే, మన నిర్మల స్నేహితుడు. గోపాల్తో మాట్లాడండి వెళ్ళి. నేనా? నేనెందుకు మాట్లాడడం? ఆశ్చర్యంగా చూశారు రావుగారు భార్య వైపు. బావుంది. ఎందుకేమిటండి, మీ కూతురు పెళ్లి సంగతి మీరు కాకపోతే ఎవరు మాట్లాడతారు? ఏమైంది? నేను మాట్లాడవలసిన అవసరం ఏమొచ్చింది? నేను మాట్లాడడం, నేను మంచి చెడ్డ ఏం చూడక్కర్లేదుగా, అన్నీ నీ కూతురే నిశ్చయించుకుంటుందేమో. బావుంది. అలా అంటే ఎలాగండి? ఏమిటే బావుండకపోవడం? నువ్వు నీ కూతురు కలిసి రాజాలాంటి అల్లుణ్ణి తెస్తారేమో. ఏమైంది? ఏ చేసుకొని పొమ్మన్నాడా ఏంటి? ఏమిటండి ఆ అపశకునం మాటలు మీరును? ఎందుకు చేసుకోనంటాడు?
మరైతే నే వెళ్ళి అడగడం ఎందుకు? నిర్మల అడిగిందా? ఏమన్నాడు? నిన్న అడిగిందిట. ఇదివరకు 2-3 సార్లు చూచాయిగా అడిగితే చూద్దాం చూద్దాం చేసుకుందాం తొందరేమొచ్చింది అని నాంచేశాట. నిన్న అడిగితే చేసుకోవచ్చులే అని ఏ సంగతి సరిగా చెప్పకుండా దాటేశాట. అయ్యింది, నేను అనుకున్నదంతా అయ్యింది. చెప్తే విన్నావుటే చేసుకుంటాడని దాన్ని అలా విచ్చలవిడిగా తిరగనిచ్చావు. మహా తెలివితేటలు నీకే ఉన్నట్టు. అతనికి కూతుర్ని చూపించి వల్ల వేసుకుందామనుకున్నావు. నీ పాటి తెలివితేటలు అవతల వారికి లేవనుకున్నావు. ఏ ఇప్పుడేం చేస్తావు? వాడు చేసుకోనంటే చేసుకోను పొమ్మంటే నువ్వు నీ కూతురు ఏం చేస్తారే? అబ్బబ్బా ఉండండి, అప్పుడే ఏదో కొంప మునిగినట్లు అలా అరుస్తారెందుకు? ఇంకా ఏం కొంప మునగాలని నీ ఉద్దేశం? ఇది చాలదే, ఇప్పుడు దాన్ని అతను చేసుకోనంటే దాని గతి ఏమిటే? ఇంక ఈ జన్మలో దాన్ని ఎవరైనా పెళ్ళాడతారా? కాస్త చెప్పిన మాట వినకుండా ఎందుకండి అలా రాద్ధాంతం చేస్తారు? అతనేం ఇంకా చేసుకోనని చెప్పలేదు, చేసుకుంటానని చెప్పలేదు. అది చిన్నది, మంచి చెడ్డ ఎలా అడగాలో దానికేం తెలుస్తుంది? పెద్దవాళ్ళం మనం ఉండగా అదేం మాట్లాడుతుంది? కాస్త మీరెళ్ళి అతనితో మాట్లాడి అసలు అతని అభిప్రాయం ఏమిటో తెలుసుకొని రండి. వాళ్ళ వాళ్ళకి రాయమంటాడో ఏమిటో అడిగి రండి. ఏ ఇప్పుడు నా సహాయం కావాల్సి వచ్చిందా? ముందు నన్ను అడిగే చేశారా మీరిద్దరూ? ఈరోజు నేను అడిగి రావడానికి? వెళ్ళు, నువ్వే వెళ్ళి ఏం మాట్లాడతావో మాట్లాడి కూతురు పెళ్లి చెయ్యి, నే వెళ్ళను. అలా అంటే ఎలాగండి? మగవారు మీరుండగా నేనెలా మాట్లాడతాను? ఏం బాగుంటుంది? అలా కోపం తెచ్చుకుంటే ఎలా? మన పిల్ల మంచి చెడ్డలు మనం చూడకపోతే ఎలా? ఆహాహా, ఎంత చక్కగా చెప్తున్నావు. ఇదివరకు ధీమాగా చెప్పిన కబుర్లన్నీ ఏమైపోయాయి? నేను ఊరుకుంటే చాలు పెళ్ళైపోతుంది అన్నావు. ఊరికే అన్నారా ఆడపెత్తనం మంగళవైద్యమని? చేశావు నిర్వాకం. చాలండి, ఏం చెప్పుతారు గాని వెళ్ళి మాట్లాడరండి. బహుశా పెద్దవారు మీరేం అడగలేదనిలే అతను అలా అనుంటాడు. ఇది పెద్దవాళ్ళు చేసే పెళ్ళి కాదుగా. బాబు మీకో నమస్కారం, ఏదో పొరపాటయింది, లెంపలేసుకుంటాను, వెళ్ళి అడిగిరండి. గర్వంగా తలెత్తి చూశారు రావుగారు. ఏమండి, ఏమన్నాడండి అతను? వాడిపోయిన మొహంతో వచ్చిన భర్తని ఆదుర్దాగా అడిగింది జానకమ్మ. భార్య వంక ఉరిమి చూశారు రావుగారు. ఏమవుతుంది నీ శ్రాద్ధం? నే ముందే చెప్పాను, నాకు తెలుసు ఈ వ్యవహారమంతా. పెద్ద తెలివితేటలు నీకే ఉన్నాయని అబ్బాయిని వల్లో వేసుకొని దమ్మిడీ కట్నం లేకుండా పెళ్లి చేసేద్దాం అనుకున్నావు, అనుకొని పప్పులో కాలేశావు. ఇంకిప్పుడు ఏం చేస్తావు? ఈ ఊర్లో ఇంకా నేను తలెత్తుకొని తిరిగే తాహతు పోయింది. దానికి ఈ జన్మకి పెళ్ళయ్యే గీత తప్పింది. ఏడవండి ఇద్దరూ కలిసి. తీక్షణంగా చూస్తున్న భర్త చూపులకి భయపడింది. కలవరపడుతూ, ఏం జరిగిందండి అసలు? ఏమన్నాడు అతను? చేసుకోనన్నాడా?
లేకపోతే ఎగిరి గంతేసి నీ కూతురు పాటిది ఇంకెవరు దొరకరని వెంటనే చేసేసుకుంటాడనుకున్నావా? చేసుకొని పొమ్మన్నాడు. నేనేం పెళ్లి చేసుకుంటానని మీతో చెప్పానా అని ఎదురు ప్రశ్న వేశాడు. మీరు పొరపడి అలా అర్థం చేసుకోవడం నా తప్ప అన్నాడు. అసలు మీకు ఆ అభిప్రాయం ఎలా కలిగింది? నేనెప్పుడూ అనలేదే అని ఆశ్చర్యపోయాడు. అయితే అలా పెళ్ళీడు పిల్లతో, వయసొచ్చిన పిల్లతో ఎందుకు తిరిగాడు? ఎందుకు దానికి ప్రజెన్స్ అవి పంపాడు? కోపంతో జానకమ్మ మాటలు తడబడ్డాయి. అడిగా, అది అడిగా. నేనేం మీ అమ్మాయిని నాతో తిరగమని కోరలేదు, నాతో స్నేహం చేయమని అంతకంటే అడగలేదు. ఆ అమ్మాయి అంతటా అమ్మాయే నాతో మాటలు ఆరంభించి పరిచయం చేసుకుంది, నన్ను ఆకర్షించడానికి ప్రయత్నించింది. కోరి ఆ అమ్మాయి అంతటా ఆమె వస్తూ ఉంటే నాకేం పోయిందని తిరిగాను. మగవాణ్ణి, ఆమెకి లేని అభ్యంతరం నాకేం ఉంటుంది? స్నేహంగా ఉన్నామని ఏవో సందర్భంలో చిన్న ప్రజెన్స్ ఇచ్చాను. కలిసి తిరిగినంత మాత్రాన పెళ్ళాడాలని ఎక్కడైనా ఉందా? ఆమెను అలా స్వేచ్ఛగా వదలడం మీ తప్ప, లేక నేను నిర్మలతో తిరగడం తప్పంటారా? మీకు లేని అభ్యంతరం నాకెందుకు ఉండాలి అన్నాడు. అనవలసిందంతా ధీమాగా మొహం మీదే అన్నాడు. అంటూ ఉంటే మీరెలా ఊరుకున్నారండి? మొహం కాల్చక. పెద్ద మనిషి, ఉద్యోగస్తుడు, 4 నెలలు తిరిగి ఇప్పుడు లేదంటాడా? మొహం నలుగురు ముందు ఏడ్చకుండా మీరెలా ఊరుకున్నారు? అసలు మిమ్మల్ని అనాలి, గట్టిగా నాలుగు అడగకుండా ఊరుకున్నారు. నోర్మొయ్ కోపంతో హుంకరించారు రావుగారు. అట్టే పేలకు చేసి నిర్వాకం చాలక పైగా నా మీద పడుతున్నావా? నాతో చెప్పకుండా చేయకుండా ఇద్దరూ కలిసి తెలివితేటలు అనుకుని వెధవ పనిచేసి ఇంకా నోరు మూసుకొని ఊరుకోక నన్నంటావా? ముందు నా సలహా అడిగి చేశావా? అసలు నాతో చెప్తే ఇంత దూరం వచ్చేదా వ్యవహారం? అడగలేదట. ఏం అడుగుతాను? ఏ మొహం పెట్టుకుని అడుగుతాను? అతనన్న దానిలో ఏం తప్పుందని అడుగుతాను? తప్పు మనలో ఉంచుకొని పైగా అతన్నే అనమంటావు? నీ కూతుర్ని అతనితో తిరగడానికి పంపించమని అతనొచ్చి నిన్ను అడిగాడా? నీ కూతుర్ని పెళ్ళాడతానని నీకేం మాటిచ్చి మోసం చేశాడా? ఏమని అడగమంటావు? చేసిన పనికి నోరు మూసుకొని ఉండకుండా ఇంకా పేలుతున్నావు ఆవేశంగా అంటున్న భర్త వంక తప్పు చేసిన దానిలా చూసి తలదించుకుంది. అదేది ఆ నిర్మలేది? ఉత్త షికార్లతోనే సరిపుచ్చిందా, లేక ఇంకా పైకి వెళ్ళిందా ఇద్దరి స్నేహం? అతనికే మగవాడు, ఏదన్నా జరిగితే దీని గతేమిటి? మనం ఎలా మొహం ఎత్తుకొని తిరుగుతాం? ఇప్పటికీ నలుగురు నోళ్లల్లో పడ్డాం. ఏదో ఉత్త స్నేహం అయితే పర్వాలేదు, దాన్ని అడుగు అసలేం జరిగిందో వాళ్ళ మధ్య కనుక్కోనేడు. విసుగంతా మొహం మీదే చూపించారు రావుగారు. ఇకనైనా జాగ్రత్తగా ఉండి ఆడవండి, అతి తెలివితేటలకి పోక. జరిగింది చాలు. ఇక మళ్ళీ అది గడప దాటి బయటికి వెళ్ళినట్లు తెలిసిందో ముందు నీ పని పడతా, జాగ్రత్త. ఆ.
ఏమండి ఏమండి? దాదాపు ఏడుపు గొంతుతో అన్న జానకమ్మ వంక చూశారు రావుగారు. ఏమండి? వణికే గొంతుతో అంటున్న భార్య వంక చిరాగ్గా చూశాడు. ఏం కొంప మునిగిందని అలా ఏడుపు మొహం పెట్టావు? కొంపే మునిగిందండి. ఏమిటే అది? ఏం చెప్పమంటారు, కర్మ. నిర్మల కొంప ముంచిందండి. అవునండి, 15 రోజుల నుంచి దాని వరస నాకు అనుమానంగానే ఉంది. ఇవాళ్లతో అనుమానం తీరిపోయింది. కొంప ముంచిందండి. ఇంత పని చేస్తుందనుకోలేదు. ఇప్పుడు ఎలాగండి? నా కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఎలాగండి? ఎలాగండి? సిగ్గు లేకుండా ఇంకా అడుగుతున్నావు. ఈ సలహా దాన్ని ఊరి మీద వదిలే ముందు అడిగేవుటే, అంతా అయిపోయాక నా సలహా కావాల్సి వచ్చిందా? అసలే ఏడుస్తుంటే ఇంకా ఎందుకండి మీ దెప్పుళ్ళు? మన దెబ్బలాటకేం గాని ముందు దారి చూడండి. అది ఒకటే ఏడుస్తుంది, ఏం అడిగినా చెప్పదు. ఏదో మామూలుగా సినిమాలకి షికార్లకి తిరగమన్నాను గాని ఇలా వళ్ళుపై తెలియకుండా పీకల మీదకి తెచ్చుకోమనలేదు. జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్పాను. చాలే, ఇంకా సమర్థించుకుంటున్నావు. చేసిన తప్పు ఒప్పుకోకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి పంపిందిట. వయసులో ఉన్న ఇద్దరినీ స్వేచ్ఛగా తిరిగి రమ్మని పంపి జాగ్రత్తగా ఉండమని చెప్పిందిట. పళ్ళు కొరికారు రావుగారు. ముందేదో చెయ్యండి, తర్వాత సావకాశంగా మనం దెబ్బలాడుకుందాం. ముందు ఆ గోపాల్ దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకొని కాస్త బ్రతిమలాడండి. నయానో భయానో ఒప్పించిరండి. అంతగా అతను ఒప్పుకోకపోతే ఏ డాక్టర్కో చూపించి ఏదో దారి చూడండి. నలుగురికి తెలిసి మన పరువు బయటపడకుండా ఏదన్నా చెయ్యండి. ఇంకా మనకి పరువు ఒకటి మిగిలిందేమిటి? ఏనాడో పోయింది. ఇప్పుడు ఇంకా మిగిలింది కూడా పూర్తిగా పోతుంది. కర్మ. ఏ మొహం పెట్టుకుని అడగను మళ్ళీ వెళ్ళి? వాడి కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడే కర్మ తెచ్చారు తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి. అలా అంటే ఎలా చెప్పండి? నీ కూతుర్ని పంపించకూడదే. అది వెళితే దాని పరిస్థితి చూసి జాలిపడైనా ఒప్పుకుంటాడేమో. మీకంటే ముందే చేసే ఆ పని నిన్న పంపించాను. దీని మొహం చూసి అతను కరక్కపోగా ఎంతో తృణీకారంగా మాట్లాడాట. అయ్యింది. అయితే నే వెళ్ళి మాత్రం ఏం చెయ్యను? మీకు చెప్పేసరికి జానకమ్మ మాటలు నోట్లోనే ఉండిపోయాయి. గేటు తెరుచుకొని వస్తున్న గోపాలరావు బంట్రోతుని చూసి, బాబుగారు మీకు ఈ ఉత్తరం ఏమన్నారండి? బంట్రోతు ఉత్తరం అందించాడు. ఇంకా ఏం ఉత్తరాలు మిగిలాయి బాబు? కొంప ముంచింది ఇంకా చాలలేదనా? ఇంకా ఉత్తరాలు పత్రాలు? రుసరుసలాడుతూ నిష్ఠూరంగా అంది జానకమ్మ. తన పని అయిపోయిందన్నట్లు వెళ్ళిపోయాడు బంట్రోతు. ఏమిటండి ఆ ఉత్తరం? మీకా నిర్మలకా? ఏం రాశాడు మహానుభావుడు?
ఏమో చదవని. శ్రీరావు గారికి ఉత్తరం ఏమని మొదలు పెట్టాలో తెలియడం లేదు. ఈ జరిగిన నాటకంలో మీ పాత్ర ఏమిటో నాకు తెలియందే మీకేమని ఉత్తరం రాయాలో అంతుబట్టడం లేదు. ఈ జరిగిన దానిలో మీ ప్రమేయం బహుశా ఉండి ఉండదని ఊహిస్తున్నాను. ఈ కాలంలో ఆడపిల్లల పెళ్ళిళ్ళు తల్లిదండ్రులకు ఒక సమస్యగా తయారయ్యాయని నాకు తెలుసు. చదువు, కాస్తో కూస్తో అందం ఉన్నా కట్నాలు గుమ్మరించే శక్తి లేక ఎందరో కన్యలుగా చాలా కాలం ఉండిపోయి తల్లిదండ్రుల గుండెల మీద కుంపటిగా తయారవుతున్నారని ఎరుగుదును. ఈ సమస్యని కాస్త సులభంగా పరిష్కరించడానికి ఈ మధ్య ఒక కొత్త పుంత తొక్కినట్లు వింటున్నాను. కాస్త చదువుకున్న యువతులు తమంతట తామే ముందడుగు వేసి వరాన్వేషణ సాగించి నచ్చిన వారిని ఎన్నుకొని వారిని ఆకర్షించి ప్రేమాయణాలు జరిపి ఆ ప్రేమాయణం పర్యవసానం పెళ్లిగా మారుస్తున్నారు. కట్నాలు కానుకలు అక్కర్లేకుండా వరాన్వేషణలో కృతకృత్యులవుతున్నారని తెలుస్తుంది. సహోద్యోగులను లేక కాస్త ముఖ పరిచయం ఉన్న ఇరుగు పొరుగు యువకులతో, కాస్త పరిచయం ఉన్న వారితో ఈ పద్ధతి అవలంబించి విజయులవుతున్నట్టు వింటున్నాం. ఇలాంటి కథలు కూడా చదివినట్టు గుర్తు. దీనికి తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లుల మద్దతు కూడా ఉంటుంది. పిల్లల్ని సోషల్గా వదిలి అబ్బాయిల్ని ఆకర్షిస్తే ఆ గాలంలో ఎవరో ఒకరైనా చిక్కకపోరని, తర్వాత తమ పని తేలికవుతుందని గుర్తించారు. ప్రేమ పెళ్లికి కట్నాలు అక్కర్లేదని ఈ పద్ధతి అవలంబిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే కట్నాలని నేను ఆమోదిస్తున్నట్టు కాదు, అలా అని ఆడపిల్లల తల్లిదండ్రుల పట్ల నాకు సానుభూతి లేదని కాదు. కానీ ఈ అవలంబించిన పద్ధతి సరైంది కాదని, దీనివల్ల చాలా ముప్పులు రావచ్చని నా వ్యక్తిగత అభిప్రాయం. నేను ఇలాంటి వలలో చిక్కుకున్నట్టు నిర్మలతో స్నేహం ఆరంభించిన మొదట్లో కనిపెట్టలేకపోయాను. నిర్మల చదువుకున్న కాస్త అమాయకురాలు. మాటల సందర్భంలో ఇలా నాతో తిరిగితే మీ వాళ్ళు కేకలు వేయరా అని 2-3 సార్లు అడిగితే ఏమనరని వాళ్ళమ్మగారు ఒప్పుకుంటేనే తను నాతో తిరుగుతున్నట్లు చెప్పింది. అప్పుడు గాని నేను ఈ పై చెప్పిన గాలానికి తగులుకున్నానని స్ఫురించింది. నిజంగా నేను నిర్మల అందానికి ఆకర్షితున్నై ఆమెతో స్నేహం చేసుకున్నా నిర్మల మీరు ఇంత గడుసుగా వ్యవహరించి నన్ను అల్లుడుగా చేసుకోవాలనుకోవడం నాకు కాస్త కోపం కలిగించింది. మీరు నిక్కచ్చిగా మీ అమ్మాయిని చేసుకోమని వచ్చి అడిగితే నిరభ్యంతరంగా సంతోషంగా ఆమోదించేవాణ్ణేమో. దానికోసం ఇలా డొంక తిరుగుడుగా వ్యవహరించడం, నన్ను ఇలా మోసం చేసి గెలవాలి అనుకోవడంతో నాకు పౌరుషం వచ్చింది. అంతేగాక వయసులో ఉన్న ఆడపిల్లని ఒంటరిగా స్వలాభం కోసం పరాయి మగవాణ్ణి నమ్మి స్వేచ్ఛగా వదిలిన మీ మీద నాకు కాస్త తక్కువ అభిప్రాయమే ఏర్పడింది. కథల్లో మాదిరి నిజంలోనూ ఇలా వ్యవహరిస్తారని స్వానుభవం వల్లనే తెలిసింది. ఆ కథల్లో మాదిరి నేను ఈ వలలో గుడ్డిగా పడిపోకూడదని నిశ్చయించి నా జాగ్రత్తలో నేనున్నాను. నిర్మలతో నేను ఎంత సన్నిహితంగా మెలిగినా, నిర్మల నన్ను ఎన్నిసార్లు పెళ్లి మాట అడిగినా పొరపాటున కూడా నేనెప్పుడూ పెళ్లి చేసుకుంటాను అని మాటే లేదు. నేను నిర్మలకి ఎలాంటి భరోసా ఇయ్యకపోయినా మోహమో ప్రేమో తెలివి తక్కువో తెలియదు కానీ నిర్మల నన్ను పూర్తిగా నమ్మి నా వశమైన ఆమె అమాయకత్వాన్ని చూసి నాకు జాలే కలిగింది. మోసం చేయాలి అన్న ఉద్దేశం నా కల్లో కూడా లేదు కాబట్టే నిర్మలతో నేను అంత సన్నిహితున్నయ్యాను. కేవలం మీకు పాఠం నేర్పడం కోసమే నిర్మలతో నాకు ఇష్టం లేకపోయినా అతిగా సంచరించాను. మీరు నిర్మల స్వయంగా పెళ్లి విషయం అడిగినా నిర్మోహమాటంగా నిరాకరించడం కూడా కేవలం మీకు ఇలాంటి పనుల వల్ల ఎంత అనర్థం జరుగుతుందో తెలియపరచడానికే. ఇంతదాకా వచ్చాక ఇప్పుడు నేను నిర్మలను పెళ్ళాడను అంటే మీరు చేయగలిగింది ఏమీ లేదు. ఎవరూ కూడా నాది తప్పని అనలేరు. ఈడొచ్చిన పిల్లని యథేచ్ఛగా వదిలిన మిమ్మల్నే దుయ్యబడతారు. ఇప్పుడు నేను నిర్మలని కాదంటే ఆమె గతి ఏమిటి? ఆమె జీవితం ఏమవుతుంది? ఇవన్నీ మీరు ఆలోచించారా? ఇలాంటి మోసకారులు, మోసాలు, వంచనలు జరగడం అబద్ధం ఎంత మాత్రం కాదు. అంటే నేనొక్కడే మంచివాణ్ణి, నీతిపరుణ్ణి అనలేను. కానీ అలా మీరు మోసపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. అలా మోసపోతే మీరు చేయగలిగింది ఏమీ లేదు సుమా అని చెప్పడానికే, నేను మీకు పాఠం నేర్పడానికే ఇంత దూరం వెళ్ళాను. మీ కోరికని నిరాకరించడానికి అదే కారణం. ఇంకా ఇంకా మిమ్మల్ని బాధించడానికి నా మనసు ఒప్పలేదు. ముఖ్యంగా నిన్న నిర్మల స్థితి చూశాక ఇంకా ఇంకా తెగే వరకు తాడు లాక్కూడదనిపించింది. నేను ప్రాణంగా ప్రేమించిన నిర్మల ఏదైనా తొందరపడితే నన్ను నేను ఎన్నటికీ క్షమించుకోలేననిపించింది. ఇలా అమ్మాయిల్ని ఎరగా చూపించి అబ్బాయిల్ని వల్లో వేసుకొని అల్లుళ్ళుగా చేసుకుందామనుకునే వారందరికీ కూడా దానివల్ల జరగబోయే అనర్థాల్ని కూడా గుర్తుంచుకొని మరీ అలాంటి వలలు పన్నడం మంచిది కాదు అని చెప్పడమే నా ఉద్దేశం. వీలైనంత త్వరలో ముహూర్తం పెట్టించండి. మా వాళ్ళ అనుమతి కూడా తీసుకున్నాను. ఈ స్థితిలో నిర్మలని ఇంకా అలా అట్టే రోజులు ఉంచి లోకుల దృష్టిలో హీనమవడం మంచిది కాదు. ఇన్నాళ్ళు నిర్మలని మిమ్మల్ని బాధించినందుకు క్షంతవ్యుణ్ణి. ఉత్తరం చదివిన రావుగారు తృప్తిగా నిట్టూర్పు విడిస్తే ఆనందపు నీటి పొర్లు కలకల్లాడగా నిర్మల వైపు చూసి కళ్ళొత్తుకుంది తృప్తిగా జానకమ్మ.